ఫ్రెండ్స్ భోజనం అయితే తినేసారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బాగుందా అంటే చాలా బాగుంది అన్నారు. మాట్లాడింది తెలుగే కానీ అసలు మనకు అర్థం అవ్వట్లేదు. మన మాట కూడా వాళ్ళకి అర్థమవుతుంది కానీ వాళ్ళ భాష మనకు అర్థం అవ్వట్లేదు.
ఇల్లు చూపిస్తా.
ఒకసారి అయితే ఇల్లు చూపిస్తానంటుంది తను. అయితే ఇల్లు అయితే చూసేద్దాం. చూపిస్తావా? చెట్లా అరటిగెల ఒకటి వేసింది. అరటి గెల అంటే అరటి కాయలు, అవి అరటి పళ్ళు కాదు. చాలా బాగుంది. మీ గార్డెనా ఇది? ఇదేంటి ఇవేంటి? రా మీ తోట చూపించు ఫస్ట్. ఇవి ఆనపకాయ అనుకుంటా నాకు తెలిసి. ఇంకా బాగుండాలి పెద్దగా, అయినా సరే ఇవి ఇంకా పోయినట్లుంది. ఎండబెడుతున్నారు మరి ఎందుకో ఇవి తెలియదు నాకు కూడా. అయితే వాళ్ళ ఇల్లు చూసేద్దాం. పాపం చాలా ఆరాటంగా ఉంది, లోపలికి వెళ్ళిపోతుంది రమ్మని. ఇక వాళ్ళ గేట్ అంట ఇది. మట్టితో కట్టేసి ఇలా మట్టితో కట్టుకొని ఇలా పెంకులు అయితే వేసుకున్నారు. మన లోపలికి అయితే వెళ్దాం రండి. ఫస్ట్ ఎంట్రన్స్ ఇది. వేయండి.
అవసరం లేదు, బాగానే ఉంది.
ఇగో తిరగలి, తిరగలి అంటారు కదా, అంటే మినుములు అవి ఏమైనా ఇస్తే. ఇక్కడ వచ్చి సనికళ్ళు అంటారు. ఇగో ఈ రాయితో ఇలా నూరుతారు కదా, అంటే మన పల్లెటూరులో అయితే ఇవి ఉంటాయి. చక్కగా దీంట్లోని జీలకర్ర అలా నూరుకుంటే టేస్ట్ సూపర్. ఆల్రెడీ ఇక్కడ కారం ఏవో నలగొట్టినట్టున్నారు. ఈ చింతకాయలు ఇవి వచ్చి గుమ్మడికాయ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ సీజన్ బాగా కాస్తాయి ఇప్పుడు, సంక్రాంతి కదా. లైట్ ఉంటుందా మీకు? లైట్స్ ఉంటాయా? కరెంట్ ఉంటుందా? ఉంటదంట, ఉంటది. కానీ కరెంట్ పోయిందంటే చాలా ఇబ్బంది. మరి ఇంకా ఛార్జింగ్ లైట్ ఒకసారి మీకు తీసుకొస్తాను. మీకు చూడండి ఇల్లు ఎలా ఉందో. లోపలికి వెళ్దాం రండి. లైట్ అయిందా? టార్చ్ లైట్ అంట, కరెంట్ పోతే దీని ఆధారం ఇదే. మనం ఒకసారి ఛార్జింగ్ లైట్ తెద్దాం. ఇక వీళ్ళు వంటగది చూడండి ఒకసారి. ఇగో వీళ్ళు వంటగది, ఇగో పొయ్య అండ్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కూరగాయలు అన్నీ ఇక్కడ పెట్టుకుంటారు కదా, మిద్దె అంటారు.
మిద్దె.
ఇదేంట్రా? ఆహా, ఏమైనా దంచుకోవడానికి అదేనా రండి. వీళ్ళు ఫుడ్ చూస్తే మీరు షాక్ అయిపోతారు. చెప్పాను కదా, 3 పూటలు కూడా ఈ అంబలే తాగుతారు. చూడండి.
వీళ్ళు పండించుకున్న కొంచెం పంట ఉంది కదా, అది మార్కెట్కి వెళ్ళి అమ్ముకొని జీవనాధారం అయితే వీటితో గడుపుతారు. అండ్ వీళ్ళైతే రైస్ అయితే అస్సలు తినరు, దంపుడు బియ్యం అంటారు, ఇంట్లోనే దంచుకొని తింటారు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మీ ఫ్రెండ్స్కి.
చెప్పు చెప్పు.
నిన్ను చూస్తారు చాలా మంది. హాయ్ చెప్తున్నారు. Hi hi. ఇల్లు మటుకు చాలా బాగుంది. నైట్ టైం చాలా ఇబ్బంది పడతారు. చూడండి, ఇల్లు కట్టేసి ఇచ్చేయాలంటే చందు గారు చూడండి, తప్పకుండా ఇస్తాను.
ఈసారి వచ్చినప్పుడు ఇల్లు కట్టించి ఇచ్చేయాలి.
నైట్ టైం కరెంట్ లేకపోయినా, వర్షం అది పడినా అలాంటప్పుడు చాలా ఇబ్బంది.
బాయ్.